హాయ్ హలో నమస్తే. ఎప్పటిలాగా మరో వారం వచ్చేసింది. ఈ వారం అయితే పలు ఆసక్తికర చిత్రాలు రిలీజ్ అవుతున్నాయి. ఒక పక్క బాక్సాఫీస్ దగ్గర వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న మూవీ ఇంకా బాక్సాఫీస్ దగ్గర రన్నును కొనసాగిస్తుండగా, ఒక పక్క నాగ చైతన్య నటించిన తండేల్ మూవీ ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఈ మూవీస్ ఇలా ఉండగానే ఈ వారం బాక్సాఫీస్ దగ్గరికి వాటి అదృష్టాన్ని పరీక్షించేందుకు కొన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మరి ఏ మూవీస్ థియేటర్లో రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దగ్గర ప్రేమికుల రోజు ఫిబ్రవరి పద్నాలుగున లైలాగా మన ముందుకు వస్తున్నాడు ఇస్వక్ సేన్. ఆయన టైటిల్ పాత్రలో నటించిన ఈ చిత్రం రామ్ నారాయణ తెరకెక్కించారు. సాహు గారపాటి ఈ మూవీని నిర్మించగా ఇందులో ఆకాంక్ష శర్మ కథానాయికగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. రొమాంటిక్ కామెడీగా తెరకెక్కిన ఈ మూవీలో ఇస్వక్ సేన్ ఒక అబ్బాయి అమ్మాయిగా విభిన్నమైన పాత్రలో నటించి మెప్పించాడు. ఇక బ్రహ్మానందం వినోదం అంటున్న బ్రహ్మానందం, హాస్య నటుడు బ్రహ్మానందం, ఆయన కుమారుడు రాజా గౌతమ్ మనవళ్ళుగా నటించిన చిత్రం బ్రహ్మానందం. ఆర్వీఎస్ నిఖిల్ దర్శకత్వం వహించగా మూవీని రాహుల్ యాదవ్ నక్క నిర్మించారు. వడ్లమాను, ఐశ్వర్య ఓలక్కు, వెన్నెల కిషోరు ఇతరులు ఈ మూవీలో ముఖ్య పాత్రలు పోషించగా సినిమా ఫిబ్రవరి పద్నాలుగున థియేటర్లో రానుంది. బ్రహ్మానందం లేకపోతే ఈ చిత్రం లేదు. ఆయన్ని దృష్టిలో పెట్టుకొని పట్టుబడేలా ఈ కథ రాసుకున్నాను అంటున్న దర్శకుడు అనిల్. వినోదంతో పాటు ఈ మూవీలో బలమైన భావోద్వేగాలు పండించామంటున్నారు దర్శకుడు. ఈ చిత్రంలో ప్రతి సన్నివేశం అందరికీ నచ్చుద్దని చిత్రబృందం చెబుతున్నారు. ఇక స్వరాజ్య స్థాపన కోసం అంటున్నాడు విక్కీ కౌశల్. రష్మిక మందన్న ప్రధాన పాత్రలో నటించిన పీరియాడికల్ డ్రామా చిత్రం. ఛత్రపతి శివాజీ కుమారుడు సంభాజీ మహారాజు జీవిత ఆధారంగా లక్ష్మణ్ ఉటేకర్ తెరకెక్కించిన చిత్రం ఇది. శివాజీ భార్య యేసుబాయిగా రష్మిక మూవీలో కనిపించనున్నారు. భారీ బడ్జెట్ తో ఈ మూవీని దినేష్ విజయ్ నిర్మించగా మూవీ ఫిబ్రవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటి వరకు విడుదల చేసిన ప్రచార చిత్రాలు సినిమాపై మంచి అంచనాలను పెంచాయి. ముఖ్యంగా శాంబాజీగా విక్కీ కౌశల్ తనదైన నటనతో అదరగొట్టాడు. ఇక సిద్ధు జొన్నలగడ్డ హీరోగా కెరియర్ ఆరంభించిన మొదట్లో చిత్రంలో నటించగా ఈ మూవీకి రవికాంత్ పేరేపు దర్శకత్వం వహించగా కృష్ణ హండు ఇజ్జా ఇలా ఒకటి మూవీలో శ్రీనాథ్, సీరత్ కపూర్, శాలిని కథానాయకులుగా నటించగా భిన్నమైన ప్రేమ కథ చిత్రంగా ఈ మూవీ రూపొందింది. సినిమా కరోనా కారణంగా రెండు వేల ఇరవైలో ఓటీటీలో రిలీజ్ అయ్యి విశేషంగా ఆకట్టుకుంది. ఇప్పుడు ప్రేమికుల రోజు సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అయితే ఈసారి మాత్రం is complicate అనే పేరుతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక తనయుడితో అమ్మ రాజశేఖర్ చిత్రంతో సత్తా సాటిన దర్శకుడు అమ్మ రాజశేఖర్ ఆయన దర్శకత్వంలో వస్తున్న తాజా చిత్రం తల. తనయుడు రాగిరాజును హీరోగా పరిచయం చేస్తూ అంకిత నాస్కర్, సేర్, విశాఖ, సత్యం రాజేష్, అజయ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. ఊహకందని వైవిధ్యమైన కథతో అలా రూపొందించినట్టు చిత్రబృందం చెబుతున్నారు. మరో తెలుగు మూవీ ఘంటసాల. ఈ మూవీ మంచి సాహిత్య నేపథ్యంతో తెరకెక్కించగా జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించారు. కృష్ణ చైతన్య ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక తమిళ స్టార్ హీరో సూర్య నటించిన సూర్య సన్ ఆఫ్ కృష్ణమూర్తి ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల రోజు సందర్భంగా రీ రిలీజ్ చేస్తున్నారు. మరో తెలుగు మూవీ అయితే నిదురించు జహాపన. ఆంధ్ర తీరంలో ఒక మారుమూల మత్స్యకార గ్రామంలో జరిగే భావోద్వేగమైన ఒక romantic love story. Devarapalli Prashanth Kumar ఈ మూవీని రచించి దర్శకత్వం వహించగా రూబెన్స్ ఈ మూవీకి సంగీతం అందించారు. వర్ధన్ కథానాయకుడిగా, నవమి గాయక్, రుక్మిణి సహోటా కథానాయకులుగా మంచి ఎంటర్టైనర్ గా మన ముందుకు వస్తున్న ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. హాలీవుడ్ మూవీ అయితే Captain America Break New War. Marvel movie నుండి వస్తున్న ఈ మూవీ ఇండియాలో అన్ని లాంగ్వేజ్ల్లో రిలీజ్ కానుండగా ఫిబ్రవరి పద్నాలుగు నుండి ఈ మూవీ థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక Kollywood movie two K love story. Susudheera ఈ మూవీకి దర్శకత్వం వహించగా విష్ణు సుబ్రహ్మణ్యం ఈ మూవీని నిర్మించారు. ఇందులో జగవీర్, మీనాక్షి గోవిందరాజన్, బాలశర్వన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో Kollywood movie baby and baby. నవజాత శిశువుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న రెండు కుటుంబాలు, మరి వారి మధ్యలో ఏం జరిగిందో అన్నదే కథాంశం. ప్రతాప్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో జై, యోగిబాబు, ప్రజ్ఞ నర్రా, సత్యరాజు, రెడ్డి కింగ్స్, ఆనందరాజు ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ ఫైర్. నిజ జీవిత సంఘటన ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ ఈ రహస్యం ఒక ఫిజియోథెరపీ అదృశ్యం చుట్టూ తిరుగుతుంది. సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ జేఎస్కే సతీష్ కుమార్ రచించి దర్శకత్వం వహించి తెరకెక్కించగా ఇందులో బాలాజీ మురుగదాస్ కథానాయకుడిగా, నందిని తమిళరసన్, రచిత మహాలక్ష్మి, సాక్షి అగర్వాల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ కాదల్ ఎన్బాదు పొద్దు ఉదమాయ్. ఇద్దరు మహిళల మధ్య వచ్చే ప్రేమ ద్వేషాలతో ఈ మూవీని తెరకెక్కించారు. ప్రకాష్ కృష్ణనంద్ ఈ మూవీని రచించి దర్శకత్వం వహించగా ఇందులో రిజో మోసు, అనుష, రోహిణి, వినీత్, కలై రామచందర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ ఓదా ఓటు ముత్తయ్య. రాజకీయ ఎన్నికల నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ సాయి రావు గోపాలరావు ఈ మూవీకి రచించి దర్శకత్వం వహించగా విరాజయ్ అన్మి ఈ మూవీని నిర్మించారు. ఇందులో గౌతమ్ మణి, యోగిబాబు, రవిమరియా, మెట్టి రాజేందర్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తమిళ మూవీ దినసరి. కుటుంబ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ శంకర్ దర్శకత్వం వహించగా ఇళయరాజా ఈ మూవీకి సంగీతం అందించారు. ఎం బాలమురుగన్ ఈ మూవీని నిర్మించగా ఇందులో శ్రీకాంత్, కృష్ణమాచారి, సింధియా లవ్డే, రాధా రవి, శ్యామ్, ఎంఎం భాస్కర్, మీనాకృష్ణ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో తమిళ మూవీ కన్నెర. రొమాంటిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కదీరు రావెన్ నటించి మరియు దర్శకత్వం వహించగా.
అరివుత్ర ఈ మూవీని నిర్మించగా ఇందులో చాందిని కౌర్, మాయా గ్లామ్, నందకుమార్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మలయాళ మూవీ డేవిడ్, బాక్సింగ్ నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ గోవింద్ విష్ణు ఈ మూవీకి స్క్రీన్ ప్లే దర్శకత్వం వహించగా ఇందులో ఆంటోనీ వర్గస్, విజయ రాఘవన్, జిజుమో జోస్, సైజ్ కురూప్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో మలయాళ మూవీ బ్రోమాక్స్, రొమాంటిక్ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ డి అరుణ్ దర్శకత్వం వహించగా ఇందులో అర్జున్ అశోక్, మధ్య మాధవన్, మహిమా నంబియా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ పైంకిలి, రొమాంటిక్ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ దిహిద్ బాబు దర్శకత్వం వహించగా పాహిల్ పాజిల్ ఈ మూవీని నిర్మించారు. ఇందులో సజ్జన్ గోపు, స్వరన్ రాజన్, జిమ్మీ ఇమల్, రోహన్ షాల్వాల్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఫిబ్రవరి పద్నాలుగు థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ భవనం గగనం, ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీ క్రిష్ మలిమాని ఈ మూవీకి దర్శకత్వం వహించగా మునిగౌడ ఈ మూవీని నిర్మించారు. ఇందులో పృథ్వీ అంబా, ప్రమోద్, రాచల్ డేవిడ్, పొన్ను అశ్వతి, అచ్యుత్ కుమార్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో కన్నడ మూవీ కుచుకు, థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ మైసూర్ రాజు ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా నాగరత్నమ్మ ఈ మూవీని నిర్మించారు. అర్జున్ చౌహాన్, ప్రియదర్శిని గౌడ, శివరాజ్ కుమార్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. కన్నడ మూవీ నిమిత్త మాత్ర, సైకాలజికల్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ రోషన్ డిషాస్ ఈ మూవీ దర్శకత్వం వహించగా ఇందులో సంగీత రాజవ్, పూర్ణచందర్ రావు, విందా కుప్లకర్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో కన్నడ మూవీ రాజు James Bond, action romantic comedy డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ దీపక్ మదన్ హల్లి ఈ మూవీకి దర్శకత్వం వహించగా కిరణ్ బత్తూర్ ఈ మూవీని నిర్మించారు. ఇందులో గురునందన్, ముదుల పంట చెట్టి, అచ్యుత్ కుమార్, చిక్కన్న ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ రిథమ్, లవ్ రొమాన్స్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మంజు మిల్లర్ దర్శకత్వం వహించి ఈ మూవీని నిర్మించగా మరియు కథానాయకుడిగా కూడా నటించారు. మేఘశ్రీ, సుమన్, విజయ్ ప్రసాద్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఫిబ్రవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో కన్నడ మూవీ సిడ్లింగ్ టూ, కామెడీ కుటుంబ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ విజయ్ ప్రసాద్ ఈ మూవీని దర్శకత్వం వహించగా శ్రీహరి నిర్మించారు. ఇందులో యోగేష్, సోను గౌడ్, సుమన్ రంగనాథ్, మంజునాథ్ రాధాకృష్ణ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బెంగాలీ మూవీ బాపు సోనా, కామెడీ రొమాంటిక్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ సుమన్ ప్రత్యూస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా అశోక్ ధనుక ఈ మూవీని నిర్మించారు. ఇందులో జీతు కమల్, అమృత సట్టారి, యూల్ సర్కార్, అగ్నిక్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.